ఆ కండక్టర్లను కడప జిల్లాకు పంపండి. ఆర్టీసీ ఉన్నతాధికారులకు ఈయూ నేతల విజ్ఞప్తి. వేర్వేరు జిల్లాల్లో విధులు నిర్వర్తిస్తున్న కండక్టర్లను కడప జిల్లాకు బదిలీ చేయాలని ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ నేతలు ఆర్టీసీ అధికారులను కోరారు. ఈ మేరకు RTC MD CH Dwaraka Tirumalarao, executive director KS బ్రహ్మానందరెడ్డికి వీరైతే ఈయూ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పొలిశెట్టి దామోదరరావు, జీవి నరసయ్య లేఖలు అయితే రాశారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆర్టీసీ నిర్వహించిన పరీక్షల్లో 287 మంది కండక్టర్లు కడప జిల్లాలో ఉద్యోగాలు పొందినట్లు తెలిపారు. అప్పట్లో అక్కడ తగిన ఖాళీ లేకపోవడంతో వీరిని 14 ఏళ్ల పాటు తెలంగాణ డిపోల్లో విధులను కేటాయించినట్లయితే పేర్కొన్నారు. ఇప్పుడు వారంతా కూడా అనంతపురం, కర్నూలు జిల్లాలో పాలనాపరమైన అంశాల్లో భాగంగా విధులైతే నిర్వర్తిస్తున్నట్లు తెలిసింది. తాము నిర్వహించిన దశలవారీ పోరాటంలో భాగంగా ఇప్పటికే పలువురిని సొంత జిల్లా కడపకు బదిలీ చేసినట్లు పేర్కొన్నారు. ఇంకా ఉమ్మడి అనంతపురం జిల్లాలో 60 మంది, ఉమ్మడి కర్నూలు జిల్లాలో 40 మంది పనిచేస్తున్నట్లు తెలిపారు. వీరందరినీ సొంత జిల్లాకు పంపాలని చెప్పేసి కోరుతున్నారన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నేను అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.